అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేశారమ్మా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరు వచనము నుండి యాభయో వచనం వరకు మనం జాగ్రత్తగా ధ్యానిస్తే అక్కడ యేసు యేసు ప్రభుల వారిని ప్రేమించినటువంటి ఒక పాపాత్మురాలైన స్త్రీ గురించి రాయబడి ఉంది. ఈమె పేరేమిటో తెలియదు కానీ, ఆమె తల్లిదండ్రుల పేర్లు రాయబడలేదు కానీ, ఆమె జీవించిన జీవితాన్ని బట్టి ఆమెకు ఈ సమాజం ఏమని పేరు పెట్టిందో తెలుసండి? పాపాత్మురాలైన స్త్రీ అని పెట్టింది. బిడ్డ, ఈరోజు మనకు కూడా చాలామంది పేర్లు పెడతా ఉంటారు. మన ఎదురుగా మన పేరుతో పిలిచిన అబద్ధాలు వస్తున్నాడు రేయ్ అను, దొంగడు వస్తున్నాడు రే అను, పరిశుద్ధుడు వస్తున్నాడు రే అను, దేవుని బిడ్డ వస్తున్నాడు రో అను. చూడండి, యోసేపు గారిని బట్టి కూడా చూడండి, కలలు కని వాడు వస్తున్నాడు రో అను. ఇలా ఎలాగైతే పేరు పెట్టారో జనాలు, సమాజం, అలాగా ఈ పాపాత్మురాలకు కూడా మరి అంటే పాపము చేసినందువల్ల మరి ఆనాటి సమాజం ఈమెకి పెట్టిన పేరు పాపాత్మురాలైన స్త్రీ అని. అమ్మా, ఈరోజు నీకు నాకున్న పేరేంటి? మన పేర్లు ఉన్నాయి, మంచిది. మన పేరు కన్నా మన ప్రవర్తన బట్టి, మన మాట విధానాన్ని బట్టి, మన నడవడికను బట్టి, మన పరిస్థితిని బట్టి ఈ సమాజం నీకు ఏమని పేరు పెడుతున్నానా? పరిశుద్ధురాలైన స్త్రీ అయినా, ప్రార్థనా పరురాలైన స్త్రీ అయినా, అబ్బా మా ఊర్లో ఇటువంటి అబ్బాయి లేడురా బాబు, అంత మంచివాడు మంచివాడు అనా, తమ్ముడు ఒరేడు సినిమా పిచ్చోడ్రా బాబు అని పేరు పెడుతున్నారా నీకు? లేకపోతే ఈడు అబద్ధికుడు అని పేరు పెడుతున్నారు నాన్న? ఏమని పేరు పెడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. ఈమె ఈమెకున్న మరి పేరు మనకు తెలియదు, కానీ సమాజం పెట్టిన పేరు మాత్రం ఒక గొప్ప పేరు పెట్టేసిందండి. ఏమని? పాపాత్మురాలైనటువంటి స్త్రీ అని. కానీ ఈమె ఎవరిని ప్రేమించిందంటే యేసు ప్రభుల వారిని ప్రేమించింది. బాగా అర్థం చేసుకుందాం. మొదటిగా మరి ఈమెలో కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇంచుమించు మరి ఒక రెండు మూడు రోజులు ఈ కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. మొదటగా ఈమె ఎక్కడకు చేరింది అంటే బిడ్డలారా, ఈ లోక పాపాలని అయితే పాప జీవితాన్ని, నన్ను నా పాప జీవితాన్ని రక్షించేవాడు యేసుక్రీస్తు ప్రభు అని గ్రహించి, యేసు ప్రభు ఆ పరిసయ్యుని ఇంట ఉన్నాడని గమనించి క్రీస్తు పాదాల యొద్ద నిలబడి ఆయన సన్నిధిలో గడగడ వణుకుచు క్రీస్తును ఆశ్రయించినట్టుగా మనకు కనబడుతుందండి. బా, వండర్ఫుల్ కదమ్మా. ఆమె తన స్థితి తెలిసిపోయింది, తను పాపాత్మురాలు కాబట్టే ఆ పేరు వచ్చిందని. తమ్ముడు, నువ్వు అబద్ధికుడు కాదు, అవును కాబట్టే నీకు ఆ పేరు పెట్టేశారు. ఆలోచిస్తున్నారా? కాబట్టి ఇప్పుడు నీ పరిస్థితి గమనించిన నీవు మొదటగా నువ్వు రావాల్సింది ఎక్కడికో తెలుసా? ఆయన పాదాల దగ్గరికి రావాలన్నా. ఆ తల్లి పాపాత్మురాలైనటువంటి ఆ తల్లి యేసయ్య పాదాలు దగ్గరకు వచ్చిన తర్వాత పరిశుద్ధురాలుగా మార్చబడిపోయింది. యేసయ్య పాదాలు మన జీవితాలను పరిశుద్ధంగా మార్చేస్తాయి. ఏసా యేసయ్య పాదాల దగ్గర మనం నివసించడం ద్వారా పాపునే పాపులమైన మనలను తన బిడ్డలుగా చేర్చుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూలోకంలో జీవించినప్పుడు అనేక మంది యేసు పాదాల దగ్గర పట్టుకుని నిలబడి అనేక అద్భుతాలు పొందినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ తల్లిగారు పాపాత్మురాలని తల్లి పరిశుద్ధురాలుగా మారిపోతే మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ముప్పై వచనంలో మనకి చదివితే జనసమూహములు ఆ యేసు ప్రభు అక్కడ ఉన్నాడని తెలుసుకుని మరి కుంటి వారిని గ్రుడ్డి వారిని ఆయన పాదాల దగ్గర పడ పడేస్తే యేసు వారందరిని ముట్టాడు. వారందరూ స్వస్థపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అమ్మా, నీ రోగము నుంచి నీకు విడుదల కావాలా? నీ పాప జీవితము నుండి నీకు విడుదల కావాలా? ఆలోచించండి. యాయిరు గారు కూడా తన కుమార్తె చచ్చిపోయేలాగా ఉంది. లూకా మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చూసినప్పుడు మరి యాయిరు యేసయ్య పాదాలు పట్టుకుని, అయ్యా నా కుమార్తె చావ సిద్ధంగా ఉంది, మీరు వచ్చి బ్రతికించండి అని బ్రతిమాలుకుంటున్నాడు.
యేసయ్య పాదాల దగ్గర బ్రతిమలాడడం వల్ల మరణకరమైనటువంటి పరిస్థితులు జీవంగా మారిపోతాయి. రోగముతో ఉన్న మన బ్రతుకులు స్వస్థతగా మారిపోతాయి. పాపభరితమైన మన బ్రతుకులు పరిశుద్ధంగా మారిపోతాయి. మరి మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక చిన్న కుమార్తె యొక్క తల్లి, ఒక స్త్రీ వచ్చి యేసయ్య పాదాల దగ్గర పడి తన కుమార్తె కొరకు ప్రార్థించినప్పుడు ఆమె ఎంతగానో స్వస్థపడినట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది నాన్న. మరి ఈ ఉదయకాల సమయంలో నువ్వే సమస్యలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ బాధలకు, నీ సమస్యలకు పరిష్కారం ఏ యేసయ్య పాదాలే. మరి సేనా దెయ్యాలు పట్టినోడు యేసు ప్రభు స్వస్థపడిన తర్వాత, యేసు ప్రభు ద్వారా స్వస్థపడిన తర్వాత ఆయన ఎక్కడున్నాడు తెలుసా? యేసు పాదాల దగ్గర కూర్చోవడం చూసి ఆ ఊరు వారందరూ భయపడిపోయారట. ఆలోచించండి, రక్షింపబడిన నీవు ఉండవలసిన పరిసరం ఏదో తెలుసా? ఉండవలసిన నీ యొక్క ప్లేస్ ఏదో తెలుసా? ప్రభు పాదాలే, ప్రభు పాదాలే నాన్న. మరి లూకా సువార్త పదిహేడు అధ్యాయము పదహారు వచనం కూడా, మరి కుష్ఠరోగులు బాగుపడిన తర్వాత పది మంది కుష్ఠరోగులు బాగుపడితే ఒక కుష్ఠరోగి వచ్చి సంతోషంతో ఆయన పాదాల దగ్గర పడి అబ్బబ్బబ్బా స్తుతించడం ప్రారంభిస్తున్నాడు. ఇంకా చూస్తే యోహాను సువార్త పదకొండు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మార్తమ్మ గారు కూడా దయచేసి తన తమ్ముడి నిమిత్తం యేసయ్య పాదాల దగ్గర పడి, అయ్యా నువ్వు గనక ఇక్కడే ఉంటే నా తమ్ మా తమ్ముడు చచ్చిపోడు నైనా. ఆలోచించండి, వారికి బాగా అలవాటు. మరియమ్మ గారు కూడా యేసయ్య పాదాల దగ్గర కూర్చుని వాక్యం వినడం ఆమెకు అలవాటు. నిజమే, దొరుకును మరి నీ కృప యేసయ్య పాదాలు చెంత అన్నట్టుగా వాక్యం వింటున్న బిడ్డ, నువ్వు రోగంతో బాధపడుతున్నావో, పాపము చేత ఏడవబడుతున్నావో, లేక అనేక రకాల సమస్యల చేత బంధించబడుతున్నావేమో, దేవునితో మాట్లాడుతున్నాడు. యేసయ్య పాదాలు నీ సమస్యలకు పరిష్కారం. ఇప్పుడు యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి ఆయన పట్టుకుని, యేసయ్య నాకున్న స్థితి ఇది, నాకున్న పరిస్థితి ఇది అని ఆనాడు పాపాత్మురాలైన స్త్రీ ఏ విధంగా యేసయ్య పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుందో, మరి ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబం కోసమా, నీ కుమారుడు కుమార్తె కోసమా, నీ ఉద్యోగం కోసమా, నీ పరువు ప్రతిష్ట కోసమా, లేక నీకున్న స్థితిగతుల కోసమా, ఏదైనా ఏసయ్య పాదాలే మనకు శరణ్యం. ఆ పాదాలే మనకు మనల్ని మనల్ని విడుదల పరిచేది. కాబట్టి వారి వీరి పాదాలు కాదమ్మా, మనుషులు పాదాలు పట్టుకుని దండాలెట్టే కంటే ఏసయ్య పాదాలు పట్టుకుంటే తప్పకుండా దేవుడు నీకున్న ఈ పరిస్థితి నుంచి విడుదల పరుస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రార్థన చేద్దామా? పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డలు వారికున్న సమస్యలను బట్టి, వారికున్న రోగమును బట్టి, వారి బిడ్డలకున్న సమస్యలను బట్టి, వారికున్న స్థితిగతులను బట్టి ఇదిగో నీ పాదాలు పట్టుకున్నారయ్యా. ఏసయ్య దర్శించండి, ఏసయ్య రక్షించండి, ఏసయ్య కనికరించండి, ఏసయ్య బలపరచండి నీ బిడ్డలను. అయ్యా, నీ బిడ్డలను మీరే కరుణించండి అయ్యా. నువ్వు సజీవుడిగా అనగా నరవతారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అయ్యా, నిన్ను పట్ నీ పాదాల దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని విడిచిపెట్టలేదు నైనా. అయ్యా, ఈ ప్రార్థిస్తున్న ఈ బిడ్డలను మీరు విడిచిపెట్టకండి నైనా. మీ కార్యాలు జరిగించండి, మీ అద్భుత కార్యాలు జరిగించండి, మీ ఆశ్చర్య కార్యాలు జరిగించండి అయ్యా. నీ నామహిమార్థంగా వాడుకోండి నైనా. నీ కృప చొప్పున విస్తరింపచేయండి, నీ కృపలో బలపరచండి, నీ కృపలో ధైర్యపరచండి అయ్యా. ఆ పాపాత్మురాలుని ఎలా పరిశుద్ధులుగా మార్చావు, అక్కడున్న రోగులు ఎలా స్వస్థపరిచావు, అక్కడ సమస్యలతో చిక్కుకుపోతున్న చిక్కుకుపోయిన దయ్యపు దురాత్మ శక్తుల చేత ఓ బంధించబడిన వారిని ఎలా విడుదలపరిచావు, వీరిని కూడా విడుదలపరిచి, వీరిని కూడా ఆశీర్వదించి, వీరిని కూడా ధైర్యపరిచి దీవెనకరముగా మార్చి బలపరిచి మహిమ పొందమని, వర్ధిల్లింపజేసి రక్షించుమని మహిమ కలిగిన యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరాల కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.